రోగం వచ్చినప్పుడు, దుఃఖము కష్టము వచ్చినప్పుడు, శత్రువుల బాధ ఏర్పడినప్పుడు, రాజ్యసభ యందు శ్మశానం ముందు ఎవడు మీతో ఉంటాడో అతనే నిజమైన బంధువు. ఈ విషయాలు ఎవరి కోసం ఆగవు. సమయం, మరణం, వినియోగదారుడు. మూడు విషయాలు జీవితంలో ఒకేసారి లభిస్తాయి. తల్లి, తండ్రి, యవ్వనము. ఈ ముగ్గురిని పూజించవలెను. తల్లి, తండ్రి, గురువు. మూడు విషయాల నుంచి రక్షించుకొనుటకు ప్రయత్నించాలి. చెడు స్నేహాలు, స్వార్థము, విమర్శ. ఈ మూడు విషయాలను గుట్టుగా ఉంచాలి. ధనము, స్త్రీ, భోజనం. ఈ మూడు విషయాలను ఇతరులెవరూ దొంగిలించలేరు. తెలివితేటలు, చరిత్ర, నైపుణ్యం. ఈ మూడింటి పట్ల ఎల్లప్పుడూ జాగ్రత్త వహించాలి. కామము, లోభము, మదము. ఈ మూడు విషయాలను ఎప్పటికీ మరవకూడదు. రుణం, బాధ్యత, వ్యాధి. ఈ విషయాలపై మనసు పెడితే ప్రగతి సాధిస్తారు.